Hi అండి, నేను మీ Ravula Sudhakar. Welcome to Mahanagar Properties and Constructions, your trusted and genuine house construction partner. So హైదరాబాద్లో మీకు ప్లాట్ ఉండి అందులో ఇల్లు కట్టుకోవాలనుకున్నా, లేకపోతే already exist ground floor house ఉండి దానిపైన first floor, second floor, third floor construction చేసుకోవాలన్నా మమ్మల్ని కన్సల్ట్ చేయండి. మనము హౌస్ మనము హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు క్రాక్ రాకుండా ఉండడానికి ఇంకొక టిప్ అండి. ఇంకొక సో ఈ విధంగా ఎప్పుడైతే మనకి ఇట్లా పైపులు వేస్తారు కన్స్ట్రక్షన్లో, వాళ్ళు కన్స్ట్రక్షన్ అయిపోయినా గోడలు కట్టినాక, సో మనకి ఈ విధంగా పైప్ లైన్ వేస్తారు. ఇది ఎలక్ట్రికల్ పైప్స్ అండి. ఈ విధంగా పైప్స్ వేస్తారు. పైప్స్ వేసినప్పుడు ఏంటంటే ఇక్కడ మాల్ వేస్తారు. సో కాబట్టి ఈ గ్యాప్లో మనకి ఇక్కడ ఇక్కడ క్రాక్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందండి. సో కాబట్టి మనం ఏం చేయాలంటే, సో ఇందులో ఫస్ట్ మనం మాల్ కొట్టేసి దీనిపైన ఒక జాలి పెట్టి, డైమండ్ జాలి పెట్టి అప్పుడు ప్లాస్టింగ్ చేస్తే మనకి ఏ విధమైన క్రాక్స్ రాకుండా ఉంటుందండి. సో ఇక్కడ మీకు చూపిస్తారండి. ఇక్కడ ఈ రూమ్లో ఆల్రెడీ చేశారు. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ పైప్ లైన్, ఇక్కడ లైన్ ఎలక్ట్రికల్ లైన్ పైప్ వేశారు. సో దానిపైన మాల్ కొట్టి ఈ డైమండ్ జాలి అని పెట్టి మళ్ళీ మాల్ కొట్టడం జరిగింది. చూడండి, ఎక్కడైతే మనకి పైప్ లైన్ వచ్చిందో ఎలక్ట్రికల్ పైప్ లైన్, అక్కడ మొత్తము మాల్ కొట్టి జాలి పెట్టి మళ్ళీ మాల్ కొట్టారు చూడండి. సో ఈ విధంగా ఈ విధంగా పెట్టి మనము ప్లాస్టింగ్ చేస్తే మనకి సాధ్యమైనంత వరకు మనకి క్రాక్స్ రాకుండా ఉంటాయి, మన ఇల్లు అందంగా కనపడుతుందండి. మేము కట్టే ప్రతి ఇల్లు కూడా ఈ విధంగా బ్రిక్ వర్క్ అయిన తర్వాత పైపులు వేసిన తర్వాత డైమండ్ జాలి పెట్టి ప్లాస్టింగ్ చేస్తాం ఈ విధంగా. సో ఇల్లంతా కూడా ఎక్కడ పైప్స్ వస్తే అక్కడ డైమండ్ జాలి పెట్టి ప్లాస్టింగ్ చేపిస్తాము. సో కాబట్టి మనకు క్రాక్స్ అనేవి రావు. సో అదేవిధంగా హైదరాబాద్లో మీకు ప్లాట్ ఉండి లేదా గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ ఉండి పైన కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీ ఇల్లు కూడా ఇదే విధంగా ప్రతి జాగ్రత్తలు తీసుకొని కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము. Thank you అండి. Thank you very much.